Dragon, Arjun son of Vyjayanthi సినిమాలతో ప్రేక్షకులను అలరించిన మన లక్ష్మణ్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఆ సినిమాలో విశేషాలు. హాయ్ లక్ష్మణ్.
హాయ్ హాయ్ అన్న.
ఇంతింతై వటుడింతై అన్నట్టు చాలా పెద్ద సినిమాల్లో కనిపిస్తున్నారు. ఒకవైపు డ్రాగన్ చేశారు, ఇంకోవైపు Arjun son of Vyjayanthi. Nandamuri hero సినిమాలో అవకాశం ఎలా వచ్చింది?
అన్న, ఈ ఈ అవకాశాలన్నీ మీ వల్ల వచ్చాయి. మీ మీడియా, నేను అక్కడ రివ్యూస్ చెప్తున్నప్పుడు మీరు అందరూ కెమెరాలు మైక్లు పెట్టారు కాబట్టి నేను ఈ పొజిషన్లో ఉన్నాను. So thank you so much మీ అందరికీ, మీకు కూడా. సో అలాగే కొంచెం కొంచెంగా డెవలప్ అవుతూ కొంచెం కొంచెంగా మంచి మంచి మూవీస్లో ఆఫర్స్ వస్తున్నాయి. మన తెలుగు ఇండస్ట్రీ తెలిసిందే కదా, ఎవరిదో టాలెంట్ ఉందో వాళ్ళకి పెద్దపీట వేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అలాగే నన్ను సపోర్ట్ చేస్తుంది. సో సపోర్ట్ చేసినంత వరకు నేను డెఫినెట్లీ మంచి స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఆ ప్రాసెస్లో ఉన్నా, మీరు ఇంకా సపోర్ట్ చేయండి నాకు.
తప్పకుండా. కళ్యాణ్ రామ్ గారు అసలు ఏం మాట్లాడారు, ఏంటి షూటింగ్లో ఎలా ఉండేవారు?
కళ్యాణ్ రామ్ గారు ఎలా ఉంటారండి ఏంటండి, ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఆయన గురించి మనం ఏం చెప్తాం, నా స్థాయి కాదు ఆయన, ఆయన గురించి మాట్లాడేంత స్థాయి కాదు నాకు. మంచి వ్యక్తి, గుడ్ పర్సన్, అందరినీ సపోర్ట్ చేస్తారు. నాకు కూడా ఏ కష్టం వచ్చినా లక్ష్మణ్ నువ్వు చెప్పు లక్ష్మణ్, మిమ్మల్ని చూసుకుంటాము అంటే నా అంత అవసరం లేదు ఆయనకి, కానీ నన్ను అంతలా సపోర్ట్ చేసిన పర్సన్ ఆయన. ఏ ప్రాబ్లం ఉన్నా ఏ కష్టం ఉన్నా నాకు చెప్పండి, మేము చేస్తాం అనే చిన్న ఆర్టిస్ట్ని కూడా ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసే పర్సన్ కళ్యాణ్ రామ్ గారు. అలాగే మన ఎన్టీఆర్ గారు తెలిసిందే కదా. సో డెఫినెట్లీ జీవితాంతం రుణపడి ఉంటా.
ఎన్టీఆర్ గారితో ఫోటో తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టారు, మెమొరబుల్ పిక్ అని, ఏదైతే ప్రీ రిలీజ్ ఈవెంట్లో. అసలు ఎలా అనిపించింది ఆ మూమెంట్?
చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి, హార్ట్ బీట్ పెరిగిపోద్ది. ఎన్టీఆర్ గారు బ్యాక్ సైడ్ మనం నుంచుని ఫోటో పెట్టామంటే అంత హ్యాపీ అనిపిస్తుంది. సో దాని గురించి మాట్లాడలేను, నా లైఫ్లో బెస్ట్ డే అది.
Arjun son of Vyjayanthi climax మీదే హైలైట్, ఎందుకంటే మీరు రావడం ఆ సౌండ్ ఏదైతే ఉందో అది దానివల్ల కొంచెం హై హై వచ్చింది అంటారు. మీకు ఎలా అనిపించింది ఆ సీన్?
నిజంగా అలా మీకు అనిపించిందంటే నాకు నిజంగా చాలా హ్యాపీ. అలా మీరు అన్నారంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇప్పుడు నాకు. నిజంగా మంచి సినిమా అది. అమ్మ కొడుకుల ఆ బంధాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన సినిమా. ఏదైతే ఆ ట్విస్ట్ ఉంటుందో మీకు తెలుసు కదా. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లోనో సంథింగ్ ఎక్కడో, అమెజాన్ ప్రైమ్ అనుకుంటా వస్తుంది సినిమా.
అవును, వస్తుంది.
సో ప్రతి ఒక్కరు చూడండి, డెఫినెట్లీ ఆ సీన్కి మీరు హై అవుతారు.
ఓకే, ఈ డ్రాగన్లో ఎలా వచ్చింది అసలు అవకాశం తమిళ హీరో దాంట్లో?
డ్రాగన్ అంటే నా రివ్యూస్ తమిళ్లో చూస్తారు కదా కొంతమంది, సో అలా చూసి చూసి ఆ డైరెక్టర్ కూడా చూసారు, వీళ్ళు ఏదో టాలెంట్ ఉంది మనం పెట్టుకుందాం యూజ్ చేసుకుందాం అని అనేసి అన్న కూడా నాకు మంచి అవకాశం ఇచ్చారు అన్న. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే కొంచెం డేట్స్ ఇష్యూ వల్ల నేను ఎక్కువ రోల్ ప్లే చేయలేకపోయాను. కానీ ఆయన మాత్రం నాకు మంచి అవకాశం ఇద్దామని ఆయన ఇచ్చేశారు.
ఫుల్ లెంత్ రోల్ వచ్చింది.
అవును, మంచి రోల్ వచ్చింది. కాకపోతే నా డేట్స్ ఇబ్బంది వల్ల ఆయనకి ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది. ఆయన చెప్పారు కదా మీకు ఆడియో ఫంక్షన్లో కూడా, రిలీజ్లో కూడా చెప్పారు కాబట్టి, సో అలా నేను నా బ్యాడ్ లక్ అనుకోవాలి ఎక్కువ చేయలేకపోవడం.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి తెలుగులో, తమిళ్లో?
కొన్ని కన్నడలో ఒక సినిమా రిలీజ్కి రెడీ ఉంది. తెలుగులో రవితేజ గారితో సినిమా చేశాను, మా జాతర, అది వస్తుంది.
ఓ ఓ సూపర్ అయితే wish all the best bro.
Thank you.